నవరాత్రులలో ఐదవ రోజు శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క అవతారము. ఈరోజు అమ్మవారికి పులగాన్ని, పెసర పునుగులను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక లలితా పరమేశ్వరి దేవత యొక్క పురాణ గాథను ఇప్పుడు మనము తెలుసుకుందాము. నవరాత్రులు అన్న అమ్మవారి పూజలన్నా ప్రధానంగా చేసేది లలితా రహస్యనామ సహస్ర పారాయణం. కుంకుమార్చన చేసిన సహస్రనామాలతోనే చేస్తూ ఉంటారు. జగదాంబ లలితాదేవిగా ఆవిర్భవించిన ఇతివృత్తం బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో వివరించబడింది. సతీదేవి వియోగంతో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. యోగాగ్నిలో శరీరం విడిచిన సతీదేవి భర్త మీద ఉండే ప్రేమతో హిమవంతునికి మేనకాదేవి కుమార్తెగా జన్మించింది. జగన్మాతని కుమార్తెగా పొందాలన్న మేనాదేవి కోరిక కూడా తీరింది. యుక్త వయస్సు వచ్చాక శివుడి వివాహమాడాలని తలచి నిశ్చయించుకున్నది. నారదుడి ఉపదేశంతో హిమవంతుడు పార్వతిని శివునికి సేవలు చేయడానికి నియోగిస్తాడు. అదే సమయంలో దేవతలు తారకాసుర సంహారానికి తమకు తగిన సేనానాయకుడు రుద్రుని కుమారుడే కావాలి కనుక తపోనిష్టలో ఉన్న శివుని బహిర్ముఖుని చేయడానికి మన్మధుని సహాయం కోరారు. అతడు తన పరివారాన్ని వెంట పెట్టుకుని హిమాలయాలకు చేరాడు. పార్వతి శివుని పాదాల వద్ద పూలను సమర్పించడానికి వంగిన సమయంలో అదే తగిన సమయమని తలచి మన్మధుడు తన పూల బాణం వేశాడు. శివుని మనస్సు ఒక్కసారి చంద్రోదయ సమయంలో ఉప్పొంగిన సముద్రంలాగా కల్లోలమవడంతో కారణమేమిటా అని కన్ను తెరిచాడు. ఎదురుగా మన్మధుడు కనపడ్డాడు. శివుని చూపుపడిన మరుక్షణం మన్మధుడు సాకార భస్మమయ్యాడు. పార్వతీదేవి సపర్యలతో శివుడి అనుగ్రహం పొందటం కష్టమని నిశ్చయించుకుని తాను తపోదీక్ష వహించి శివునిని చేపట్టింది. మన్మధుని శరీరం కాలిపోయి బూడిదరాశిని చూసి గణేశుడనే విశ్వకర్మ శిష్యుడు మంచి మూల పదార్థం దొరికిందని ముచ్చటపడి దానితో ఒక ఆకారాన్ని తయారు చేశాడు. బ్రహ్మ దానికి ప్రాణం పోశాడు. కాలిపోయిన నిర్జీవ పదార్థం నుండి తయారు చేయబడిన రూపం కనుక వాడిలో చైతన్యం లేదు. వాడి లక్షణాన్ని బట్టి వాడిని బండ అని పిలిచారు. బండ అంటే తెలుగులో మనం అనుకునే బండ అనే అర్థం. మొద్దు స్వరూపం, సున్నితత్వం మొదలైన గుణాలుండవు. వాడి పెద్ద ఆకారాన్ని, గుణాలని చూసి రాక్షసులు వాడిని తమ రాజుగా చేసుకున్నారు. వాడి రాజధాని శూన్యక నగరం. వాడి సోదరులు విశుక్రుడు, నిశంగుడు. చెడ్డవారితో కలిసి ఉండే లక్షణానికి విషంగుడు, స్త్రీలోలుపతికి విశుక్రుడు ప్రాతినిధ్యం వహిస్తారు. భండాసురునికి ముప్పది మంది కుమారులు. మంత్రులు సేనానులు సేవిస్తూ ఉండగా మదించిన వాడి స్వర్గం మీదకి దండెత్తి దేవతలను వెడలగొట్టాడు. దేవతలు, మహర్షులు, మునులు వాడు పెట్టే బాధలను భరించలేకపోయారు. అప్పుడు వారందరూ కలిసి చిద్యాగం చేయగా చిదగ్ని కుండలో నుండి దేవకార్యం తీర్చడానికి సంసిద్ధమై ఉదయిస్తున్న కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతూ దేవి ఆవిర్భవించింది. సౌందర్య పరమావధి అయిన ఆ తల్లి ఆవిర్భవించిన వెంటనే రాక్షస సంహారానికి బయలుదేరింది. ముందుగా తన మంత్రులను, సేనా నాయకులను పంపింది. వారు బండుని మంత్రులతోనూ సేనానులతోనూ పోరి మట్టుపెట్టారు. అతడి కుమారులను చంపటానికి బాలను కల్పన చేసింది. సర్వ విఘ్న యంత్రాన్ని యుద్ధభూమిలో నిలిపాడు బండుడు. దానిని నిర్వీర్యం చేయడానికి కామేశ్వరుని ముఖం ఆలోకిస్తూ గణేశుని కల్పించింది. తొమ్మిదవ నాడు తానే స్వయంగా వాడితో యుద్ధం చేసి మహాకామేశ్వరాస్త్రంతో శూన్యకా నగరంతో పాటుగా భండాసురుని సమూలంగా దహించింది. వశిన్యాది వాగ్దేవతలామెను పట్టాభిషిక్తురాలుగా చేసిన సందర్భంలో ఆమె గుణగణాలను, సౌందర్యాన్ని కీర్తించారు. అదే లలితా రహస్యనామ సహస్రం. ఆమె సర్వచైతన్య స్వరూపిణి కనుక ఆమెను లలిత అని పిలిచారు. తమను కన్న తల్లిలాగా భావించి శ్రీమాత అని సంబోధించారు. జీవితం అంటే సుఖపడడం, సుఖపడడం అంటే తినడం, నిద్రపోవడం మాత్రమే అని భావించే బండతనం అటువంటి వారికి ఉండేది శూన్యమే కదా. బండతనం పోవాలంటే తగిన మార్గం ఒక్కటే, అది చైతన్యవంతులు కావడమే. అందుకే జగదాంబ భండాసురుని వధ చేయడానికి సర్వ చైతన్య స్వరూపిణిగా అవతరించింది. శరన్నవరాత్రులలో అమ్మ అవతారాలలో లలితాదేవి అవతారం ఎంతో ప్రాధాన్యాన్ని కలిగి ఉంటుంది. నిజానికి శక్తి అన్న చైతన్యమన్న ఒకటిగానే భావిస్తాయి. చైతన్యం లేనిదే శక్తి వ్యక్తమయ్యే అవకాశం లేదు కదా. అందుకే లలితాదేవి చేతిలో ధరించిన ఆయుధాలు కూడా ఆ విషయాన్నే నిరూపిస్తాయి. రాగము అంతులేని ఇష్టం అనే పాసాన్ని, క్రోధము అనే అంకుశాన్ని, మనస్సు అనే విల్లువి, పంచన్మాత్రలు అనే బాణాలని ధరించి ఉంటుంది. ఇవి మొద్దుబారిన మనస్సుని చైతన్యవంతం చేస్తాయి. లలితా త్రిపుర సుందరీదేవి అవతారం యొక్క పురాణ గాథను విన్నారు కదా. రేపు అమ్మవారి అవతారం ఏంటో, దేని నైవేద్యంగా సమర్పించాలో, పురాణ గాథ ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. ధన్యవాదాలు.